రాకతో ఏపీలో congress బలోపేతమవుతుందని ఆ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కెఎస్ షాజావాజ్ అన్నారు షానవాజ్ అన్నారు. ఇవాళ అనంతపురం జిల్లా కదిరిలో షర్మిల పర్యటిస్తారని తెలిపారు. భారీ ఎత్తున పార్టీ శ్రేణులు పాల్గొని ఆమె పర్యటనను విజయవంతం చేయాలని ఆయన పిలుపునిచ్చారు.
జిల్లాలను పర్యటిస్తూ తిరుగుతున్నటువంటి సందర్భంలో అనంతపురం జిల్లా ఉమ్మడి అనంతపురం జిల్లాలో పర్యటనలో భాగంగా సుమారు నాలుగు గంటల సాయంత్రం నాలుగు గంటలకు కదిరి పట్టణం మీదుగా అనంతపురం వెళ్ళడం జరుగుతుంది. జీమాన్ సెంటర్లో ఆమెకు ఘన స్వాగతం కదిరి congress party తరఫున ఆమె ఘన స్వాగతం పలకాలని చెప్పి అందరూ కూడా నిర్ణయించుకున్నాం. ఈ సందర్భంగా కదిరి నియోజకవర్గంలో గల రాజశేఖర రెడ్డి గారి యొక్క అభిమానులు, congress party నాయకులు, congress party కార్యకర్తలు, ప్రజలు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని రాజశేఖర రెడ్డి గారి యొక్క ముద్దు బిడ్డ అయినటువంటి వైఎస్ షర్మిలమ్మ గారికి ఘన స్వాగతం పలకాలని చెప్పి ఈ సందర్భంగా అన్ని జిల్లాలను.